అబే గీపిడి సి బట్ ఉంకర్ మాత నా రెడ్స్ లైవ్ దేర్ అండ్ రిడ్ రెడ్ ఆ ఓకే ఓకే సర్ నడియా పంచ వెంకైయర్ గాని అందరికి రావాలి అందరికి రావాలి పంచ వెంకైయర్ మహా టీవీ పై జరిగినటువంటి రాక్షస దాడి తీరు కనకస్తున్నా రజస్వామిల దండ అనేది పొత్తిస్తే దానికి రాజకీయాలు పైనటువంటి రింక్ కాదు ఉన్న వాస్తవాలు బయట పెట్టే హక్కు వాళ్ళు ఉన్నారు ఎవరికైనా నష్టం జరిగితే వాళ్ళకి ఎప్పుడో తెచ్చుకునే హక్కు ఉంది అంతేగాని ఫిజికల్ దాడి అనేది ప్రజాస్వామ్య సాధ్యం కాదు అందులో ఇప్పుడు జరుగుతున్నటువంటి సిట్టు విచారణ రకాలు వస్తూ ఉన్నప్పుడు అన్నీ బయటకు వస్తున్నాయి అయితే దీన్ని టిఆర్ఎస్ వాళ్ళే చేయించాలనేది కిట్టి అనుమానం నాకు నేను వచ్చినటువంటి వాళ్ళు రక్షణ పోండి పదే పదే వాళ్ళు దూడలు జరుగుతారు టీఆర్ఎస్ నాయకత్వాన్ని జరుగుతుంది ఇది టీఆర్ఎస్ వాళ్ళు మాకు తెలియదు అనుకుంటే వాళ్ళు వచ్చి ఇక్కడ పరామర్శించి ఆ దాడిని ఖండించాలి నేను మేమే చేయించామంటే మేము చేయించాలని చెప్పుకుంటే చాలా బాగా ఉంటారు ఏమైనా కానీ దాడిని మీరు తిరగడానికి ఖండిస్తారు దీనిపై చర్యలు తీసుకోవాల్సిందే వాళ్ళపైన సైన్ కేసు పెట్టాల్సిందే ఈ భవిష్యత్తులో దౌడద్ర పెడితే ప్రజాస్వామ్యకి అవమానం అవుతుంది కాబట్టి నేను ప్రజాస్వామి రెండవది ఇది తప్పు చేసే వాళ్ళు తప్పనైనా ఒప్పుకోవాలి లేదా దీన్ని సమర్థించిన జాగ్రత్త కూడా మరింత సమృద్ధి ఒక టీఆర్ఎస్ అనేది ఒక ఉద్యమం చూసే ఏ వాక్ స్వాతంత్రం ఉపయోగించుకొని మీడియాను ఉపయోగించుకొని వార్తా సంస్థలు ఉపయోగించుకొని పైకి వచ్చారు వార్తా సంస్థల సహకారం లేకుండా టీఆర్ఎస్ ఉద్యోగం బలపడలేదు టీఆర్ఎస్ అధికారం రావడానికి ఉపయోగపడలేదు అందువల్ల అంత సహాయం చేసినటువంటి ఈ వ్యవస్థ పైన దాడి చేయడం అనేది అతను ఏప్పటా మీడియా పైన దాడి చేస్తారు తక్షణం కేసీఆర్ స్పందించి క్షమాపణ చెప్పాలి వివరణ నివారించి